నేను తప్పు చేశాను, నేను అనుభవిస్తా. ఈ ఆలోచన, ఈ పశ్చాత్తాపమే మొగాడినైనా ఆడదాన్నైనా కాపాడుతుంది. ఊరికే చేశామా, నేను ఒక్కడనే చేశానా, మీ నాన్న చేయలేదా, మీ అన్నయ్య చేయలేదు, ఈ దండకాలన్నీ అనవసరం. ప్రతివాడు చదివేది ఈ దండకం. కోటి మంది చేసినా తప్పు పని తప్పు పని, ఒక్కడే చేసినా మంచి పని మంచి పని. సంఖ్యని బట్టి కాదండి. ఊరందరూ చేయని పని ఒక్కడే చేస్తే అది మంచి పని మంచి పనే. మంచి పని చెడ్డ పని లెక్క కట్టడానికి జనబలం ఎప్పుడూ లెక్క కాదండి. అలా ఏ పురాణాల్లో చెప్పలేదు. ఊరందరూ చేయడం లేదు, ఊరందరూ చేస్తే మంచి పని అయిపోతుందా? ఇవాళ చాలా మంది మాట్లాడే మాట్లాడేది ఊరందరూ ఆడలేదా, ఊరందరూ చేయలేదా, ఊరందరూ ఎంతమంది చేయగా అదేమిటది, అదే మాట. మంచి చెడ్డ నీ అంతరాత్మ చెప్పట్లా.
అసలు మన వెధవ బుద్ధి ఏమిటి అంటే, మనకి డబ్బు ఉంటే డబ్బు లేని వాడిని దెప్పుతాం, మనకి అందం ఉంటే అందం లేని వాళ్ళని దెప్పుతాం, మనకి సంతానం ఉంటే సంతానం లేని వాళ్ళని దెప్పుతాం, మన పిల్లలకి చదువు బాగా వస్తే ఎవరి పిల్లలకి చదువు బాగా లేదో వాళ్ళ ఇంటికి ఛార్జీలు పెట్టుకుని వెళ్ళి మళ్ళీ దెప్పుతాం. దీన్ని శాడిజం అంటారు, పైశాచిక ఆనందం అంటారు. ఎవరి దగ్గర ఏది లేదో అదే మాట్లాడితే ఎలాగండి? మన బుద్ధి ఎందుకు ఇలా పనిచేస్తుంటే అహంకారం, నాకుంది వారికి లేదు. ఉన్న వాటినే మనం ప్రశంసిస్తే వాళ్ళు బాగుంటారు, మనం బాగుంటాం, సమాజం అంతా బాగుంటుంది.
మనం చెప్పుకోవలసింది ఒకటే, వీలైనంత వరకు సర్దుకోవాలి. ఇల్లైనా సరే సంసారమైనా సరే సర్దుకుంటేనే బాగుంటుంది. ఇల్లు ఎలా అందంగా ఉంటుందో సర్దుకుంటే అందంగా ఉంటుంది. ఏ ఇల్లు అయినా చూడండి, ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టి అందంగా ఉంటే ఇల్లు బాగుంటుంది. సంసారమైనా అంతే, సర్దుకుంటేనే బాగుంటుంది. ఇంట్లో సర్దుకునేవి సామాన్లు, సంసారంలో సర్దుకునేవి మనస్తత్వాలు.